నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 19-24 మధ్యలో, ఈ 19-24లో 2 సంవత్సరాలు కరోనా, ఎలాంటి పరిస్థితులు కూడా లేవు. అంటే కొత్తగా వర్కలు కానీ లేకపోతే ఇంకోటి, ఎందుకంటే ఇళ్ళ నుంచి బయటికే రాలేదు కదా. సో ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమైనటువంటి పరిస్థితి. ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి వెల్ఫేర్ స్కీమ్స్ ద్వారా, డీబీటీ ద్వారా ఎంతోమందికి డబ్బులు ఇచ్చింది వాస్తవం. సరే, తర్వాత కోవిడ్ అయిపోయిన తర్వాత 2.5 year last 3 months తీసేసిన దాదాపుగా 2 సంవత్సరాలతో 6 నెలల నుంచి 9 నెలలు, ఈ 2 సంవత్సరాల 9 నెలల్లో పరిపాలన మొత్తం మీద చూస్తే జగన్మోహన్ రెడ్డి 8 లక్షల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి ఖాతాలో వేసుకున్నారు. వైజాగ్ షిప్లో నుంచి ఇతర దేశాలకు పంపించాడు. ఇది టీడీపీ వాళ్ళు చేస్తున్నటువంటి అభియోగం. దానికి సంబంధించినటువంటి ఒక శ్వేతపత్రం కూడా రిలీజ్ చేస్తున్నారు సోషల్ మీడియాలో. అంటే జగన్మోహన్ రెడ్డి ఎంత అన్యాక్రాంత, I mean ఎంత డబ్బుని లూటీ చేశాడు అని. వాస్తవంగా ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, రాష్ట్రం విభజన అయ్యే టయానికి దాదాపు 80 నుంచి 90 వేల కోట్ల రూపాయలు అప్పు ఉంది. చంద్రబాబు నాయుడు సీఎం దిగే టయానికి దాన్ని 4.5 లక్షల దాకా అయ్యింది. సీఎం జగన్మోహన్ రెడ్డి అయిన తర్వాత అది 6.5-7 లక్షల కోట్ల రూపాయలు అప్పు తేరింది అన్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పు ఎంత? 3.5 లక్షల కోట్లు. దాంట్లో 2.5 లక్షల కోట్లు వెల్ఫేర్ స్కీమ్స్ కింద ఇచ్చున్నాడు. అది లెక్కుంది. ఇంకొక 1,00,000 కోట్లు ఆటోమేటిక్గా అక్కడక్కడ డెవలప్మెంట్స్ అన్నీ కూడా లెక్క చూసుకుంటే సరిపోతుంది. సో వీళ్ళు చెప్తున్న దాన్ని బట్టి 10 లక్షలు 15 లక్షల కోట్లు ఎక్కడో లెక్క తీయాలి. సో మొన్న శాసన సభలో కూడా 6 లక్షల చిల్లర కోట్లే అప్పు అని చెప్పి తేల్చినారు. సో ఆ 15 లక్షల కోట్లు 10 లక్షల కోట్లు అంతా అబద్ధం. ఇంకోటి, ఇప్పుడు ఇంత ఈ 6 లక్షల కోట్ల బడ్జెట్ రాష్ట్రంలో ఉన్నప్పుడు 8 లక్షల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి సంపాదించాడు అన్నది టీడీపీ వాళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణ. అది ఏ ఏ రూపాన జగన్మోహన్ రెడ్డి 8 లక్షలు సంపాదించాడు అన్నది టీడీపీ వాళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణకి వివరాలు ఏంటి అంటే, చదువుతాను వినండి. 5 ఏళ్లలో అధికారాన్ని అడ్డుపెట్టుకుని జగన్ రెడ్డి 8 లక్షల కోట్లు ప్రజాధనాన్ని కొల్లగొట్టారు. భూ కేటాయింపులు, గనుల తవ్వకాలు, సోలారుకు అనుమతులు, ఇలా ప్రతి దాంట్లో ఆశ్రిత పక్షపాతానికి ఒడిగట్టి లక్షల కోట్లు సంపాదించారు. ఆంధ్రప్రదేశ్ గుండెకాయ లాంటి సచివాలయాన్ని కూడా తాకట్టు పెట్టాడు. డీడీఆర్ బాండ్లు, స్మార్ట్ మీటర్ల కొనుగోలు, రేషన్ బియ్యంలో చేతివాటం చూపారు. చివరికి చిన్నారుల పోషణకు పెట్టే చిక్కీలు, కోడిగుడ్లు వంటి వాటిల్లో కూడా పెద్ద ఎత్తున అవినీతి అక్రమాలకు పాల్పడ్డాడు. నిజంగా అవినీతి అక్రమాలకు పాల్పడితే ప్రభుత్వం వచ్చింది కదా, విచారణ చేయండి, తప్పు జరిగితే లోపలేయండి, అంతే కదా. ఎందుకు దీంట్లో వాస్తవాలు ఉన్నాయా లేవా అన్నది ప్రజల్ని ఎందుకు మభ్యపెడతారు అన్నది చూద్దాం. అసలు నిజంగా టీడీపీ వాళ్ళు చేస్తున్నటువంటి ఈ యొక్క ఆరోపణలో ఏంటి అనేది చూద్దాం.
లిక్కర్ కమిషన్ వచ్చేసి 1,05,000 కోట్లు. 22A assigned భూముల కుంభకోణం 1,00,000 కోట్లు. ఇండోసోల్ జగన్ బినామీ కుంభకోణం 75,000 కోట్లు. GIS విద్యుత్ ఒప్పందాల కుంభకోణం 50,000 కోట్లు. DDR బాండ్ల కుంభకోణం 50,000 కోట్లు. విశాఖ భూముల కుంభకోణం 40,000 కోట్లు. ఇసుక దోపిడీ 60,000 కోట్లు. ఎర్రచందనం కుంభకోణం 25,000 కోట్లు. గ్రావెల్ దోపిడీ 22,000 కోట్లు. సిలికా, బీచ్ శాండ్, క్వార్జ్ దోపిడీ 17,000 కోట్లు. గంజాయి, డ్రగ్స్ వాటా 37,000 కోట్లు. ప్రభుత్వ కొనుగోలులో కమిషన్ 16,000 కోట్లు. కూకట్పల్లిలో 11 ఎకరాలు లేపాక్షి భూములు 15,000 కోట్లు. స్మార్ట్ మీటర్లు, ట్రాన్స్ఫార్మర్లు కొనుగోలు తదితరులతో 15,000 కోట్లు. కోవిడ్ మందులు, కిట్లు కొనుగోలు 14,000 కోట్లు. సిగ్గుండాలి ఈ మాట చెప్పాలంటే. భారతీ సిమెంట్ దోపిడీ 12,000 కోట్లు. రేషన్ బియ్యం కుంభకోణం 7,000 కోట్లు. ఇళ్ల స్థలాల కొనుగోలు కుంభకోణం 7,000 కోట్లు. బైజూస్ విద్యా కానుక నాడు నేడు 4,500 కోట్లు. పోర్టుల్లో అవినీతి 4,000 కోట్లు. సాగునీటి ప్రాజెక్టుల కమిషన్లు 2,500 కోట్లు. సాక్షికి ప్రకటనల రూపంలో దోపిడీ 1,600 కోట్లు. అమూల్ కమిషన్ 1,000 కోట్లు. జే ట్యాక్స్ 40,000 కోట్లు. సిబిఐ ఛార్జ్షీట్లో నిర్ధారించినవి 43,000 కోట్లు. సిబిఐ నిర్ధారించాల్సిన ఆస్తుల విలువ 60,000 కోట్లు. మొత్తం మీద 8,23,600 కోట్లు. పై కారణాలన్నింటి వల్ల ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ దివాలా తీసింది. నేటి చంద్రబాబు ప్రభుత్వానికి గుదిబండగా తయారైంది. ప్రజల పాలిట శాపంగా మారింది. దీంట్లో వాస్తవాల కంటే కూడా అవాస్తవాలే ఎక్కువ ఉన్నాయి. సరే, మీరు టీడీపీ నాయకులు ఏదైతే ఇది ట్రోల్ చేస్తున్నారో దీంట్లో అంత అక్రమాలు జరిగి ఉంటే ఖచ్చితంగా మీరు ఎంక్వైరీ వేయొచ్చు, జ్యుడిషియరీ ఎంక్వైరీ వేయొచ్చు. దాంట్లో నిజానిజాలు బయటికి తీయండి. ఎవరైతే దీంట్లో పాత్రధారులు, సూత్రధారులను వాళ్ళని చట్టపరంగా శిక్షించడంలో తప్పే లేదు. సో నిజంగా ఆర్థిక లూటీ జరిగితే ఆ లూటీని మళ్ళీ రిట్రైన్ చేసుకోవచ్చు, రికవరీ చేయొచ్చు, నో ప్రాబ్లం. కానీ నిరాధారమైనటువంటి ఇప్పుడు చెప్పినటువంటి ఈ అంశాల్లో ఈ ఓన్లీ ఊహాజనితమైనటువంటి లెక్కల్లాగే ఉన్నాయే తప్ప కాగిత రూపంలో ఏమైనా ఉన్నాయా? ఉంటే డైరెక్ట్గా మీరు కోర్టులో పిల్లేయచ్చు. ప్రజా ప్రయోజన వ్యాజ్యం ఎందుకు వేయొచ్చు అని అంటే, జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉండి బయటకు వచ్చినప్పుడే శంకర్రావు అనేటటువంటి ఒక వ్యక్తి ఇచ్చినటువంటి లేఖ ద్వారా సిబిఐ ఎంక్వైరీకి కోరినటువంటి ప్రభుత్వాలు ఇప్పుడు ఇన్ని ఆధారాలు ఉన్నప్పుడు ఎందుకు ఎంక్వైరీ చేయడం లేదు అన్నది మీ విజ్ఞతకి. అంటే ప్రజలు మనం ఏం చెప్పినా వింటారు అని టీడీపీ వాళ్ళు చెప్తే వింటారు, కాంగ్రెస్ వాళ్ళు చెప్తే వింటారు, బీజేపీ వాళ్ళు చెప్తే వింటారు, జనసేన వాళ్ళు చెప్తే వింటారు, వైసీపీ వాళ్ళు చెప్తే వింటారు, అందరూ వింటారు. కానీ ఏది నిజం ఏది అబద్ధం అన్నది కూడా తెలుసుంటుంది. ప్రభుత్వం నుంచి వచ్చిన ప్రతి రూపాయి ప్రజలకు చేరిందా లేదా అన్నది కూడా ఇక్కడ లెక్క. ఆ లెక్కలన్నీ తీయండి. ఆల్రెడీ మనం గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత మొదట్లోనే శ్వేతపత్రాలు 6 రిలీజ్ చేసాం. ఆ శ్వేతపత్రాల గురించి ఇంతవరకు ఎలాంటి విచారణ జరగల. మరి వాటి మీద కదా తేల్చాల్సింది లెక్కలు. Thank you.